తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. బ్రహ్మజ్ఞానావళి మాల, అందులో 9వ శ్లోకంలో మనం ఉన్నాం. ఓం నామరూపవ్యతీతోహం చిదాకారోహమచ్యుతః సుఖప్రకాశరూపోహం అహమేవాహమవ్యయః. నామ రూప వ్యతీతోహం. బ్రహ్మ అనేటువంటిది ఏది బ్రహ్మ ఉన్నదో ఆ బ్రహ్మస్వరూపము తెలుసుకోవడానికి వీలయ్యేటువంటిది కాదు. అటువంటి దాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం ఇప్పుడు మన జీవితంలో సుఖమని దుఃఖమని అనేక విధములైనటువంటి మానసిక సంఘర్షణలతో మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి సంఘర్షణలన్నీ అధిగమించేటందుకొరకు బ్రహ్మత్వం అనే దాన్ని తెలుసుకోవాలి. అయితే ఆ బ్రహ్మను నేను తెలుసుకుంటే దీంట్లో నుంచి అంత బయటపడతానా అంటే, ఆ బ్రహ్మస్వరూపమే నీవు, ఆ బ్రహ్మస్వరూపమే నీవు. కాబట్టి నీవు బ్రహ్మస్వరూపమును తెలుసుకుంటే అప్పుడు నేనే బ్రహ్మను అని నీకు స్పష్టమవుతుంది. నేనే బ్రహ్మనని ఎప్పుడు స్పష్టమవుతుందో అప్పుడేమవుతుందంటే, ఈ కలుగుతూ ఉన్నటువంటి సుఖము దుఃఖము లాభము నష్టము అనేకమైనటువంటి మానసిక సంఘర్షణలు అశాంతి కలిగేటివి ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ నీ దరిదాపులలో ఉండదు. అంటే నువ్వు శాంతిగా ఉంటావు. నువ్వు శాంతిగా ఉండుట అనేది కావాలని అనుకుంటే బ్రహ్మను గురించి తెలుసుకోవాలి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, వాళ్ళు ఈ బ్రహ్మతత్వమును విచారణ చేయకుండా నాకు ఈ సుఖము దుఃఖము అలజడులు వీటన్నింటినీ పోగొట్టేటువంటిది దేవుడు పోగొడతాడు అని దేవుణ్ణి ఆశ్రయిస్తారు. ఇప్పుడు శాస్త్రం ఏం చెప్తా ఉందంటే, దేవుణ్ణి మీరు ఎప్పుడైనా చూచినారా? దేవుణ్ణి ఎప్పుడైనా చూసినారా? చూడలేదు. కానీ ప్రపంచాన్ని చూసారా లేదా?
నీకు తెలిసిన దాంట్లో నుంచి పట్టుకొని విమర్శ చేసుకుంటూ విచారణ చేసుకుంటూ వివేకంతో ఏదైతే సత్యం ఉన్నదో ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. అంటే నీకు తెలిసిన దానితో పట్టుకొని, అంటే ఇది ఏదో ఒకటి వచ్చింది అని అనుకోండి, ఇది దేని నుంచినో వచ్చింటుందిగా, దీన్ని తయారు చేసినోడు ఎవడో ఒకడు ఉంటాడుగా, ఈ తయారు చేసినోడు ఎవడు లేకుండా అది రాదుగా. కాబట్టి నీకు తెలిసిన దానిని పట్టుకొని తెలియనటువంటి ఆ స్వరూపం దగ్గరికి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇది చేస్తారు వేదాంత స్వరూపం. వేదాంత స్వరూపం అనేది ఇలా తీసుకుపోతుంది. మైక్ పెట్టుకునే కదా ఉండము, మైక్ పెట్టండి, వినిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు నీకు తెలిసిన దాన్ని పట్టుకొని విచారణ చేసుకుంటూ తెలియని దాని వరకు, అంటే దీనిని పట్టుకుంటే దాని దగ్గరికి పోతావు, తోకను పట్టుకుంటే తల్ల దగ్గరికి పోతావు. కొంతమంది ఏం చేస్తున్నారంటే దీనిని విడిచిపెట్టేసి దీంతో పని లేదు, మేము డైరెక్ట్గా దేవుణ్ణి పట్టుకుంటామని పోతారు. ఇప్పుడు డైరెక్ట్గా దేవుణ్ణి పట్టుకుంటామని పోయినప్పుడు దేవుణ్ణి చూచి ఉంటే నువ్వు పట్టుకోవచ్చు, నువ్వు చూడలేదుగా, తెలియదుగా. అలాంటప్పుడు అలా పట్టుకునే విధానము సక్రమమైన విధానము కాదు అని ఉపనిషత్తే చెప్పింది. సదేవ సౌమ్య ఇదం అగ్రే ఆసీత్. సదేవ ఉన్నటువంటిది సత్. నీకు ఇప్పుడు ఏది తెలుస్తున్నదో ఇది కూడా సత్ వలననే వచ్చినది. అంటే దీనిని బట్టి నువ్వు దాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఏనుగు లేదు. ఇప్పుడు ఇక్కడ ఏనుగు లేదు, ఒప్పుకుంటారు కదా? ఓకే. ఏనుగు లేదని మీరు ఎలా చెప్పారు?
కనిపించట్లేదు.
ఏమి కనిపించుట లేదు?
ఏనుగు కనపడలేదు.
ఏనుగు కనిపించుట లేదు అంటే ఏనుగు అనేది మీకు తెలుసుగా,
తెలుసు మాకు, ఏనుగు ఎలా ఉంటుందో మాకు తెలుసు.
ఏనుగు ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి అది లేదు ఇక్కడ అని అంటున్నారు, అంతే కదా? అంటే తెలుసు కాబట్టి ఇక్కడ లేదని అన్నారు.
లేదు.
తెలిసినది లేదు అని చెప్పడం ఈజీగా ఉంది.
అవును.
దేవుడు ఉన్నాడు అంటే ఇప్పుడు ఏమైపోయింది?
ఉన్నాడు.
ఏనుగు ఉన్నది అని చెప్పినట్లయినది.
ఉన్నది. అవును.
ఏనుగు ఉన్నది అని చెప్తే ఏనుగు నువ్వు డైరెక్ట్గా చూస్తూ చెప్తున్నట్లయింది.
చూస్తూ చూడాలి.
ఇప్పుడు దేవుడు ఉన్నాడు అని చెప్తున్నావు అంటే దేవుని చూస్తూ చెప్తున్నట్లయింది.
అయింది.
అలా ఉందా?
లేదు.
అలా లేదు. కాబట్టి ఇప్పుడు ఏనుగు ఇచ్చట లేదు, దీన్ని పట్టుకొని పో అంటే ఏనుగు ఇక్కడ లేదు అని అంటే ఇప్పుడు వీడెవడో తెలియనోడు ఉంటాడు, ఏనుగు లేదంటున్నాడు ఏంటి, ఏనుగంటే ఏంటి వాడు అడుగుతాడు.
లేదు.
ఏనుగంటే ఏంటి అని అడిగితే అప్పుడు ఏం చేయాలి మనం?
దాని గురించి
మనం తీసుకొని పోయి ఇవన్నీ అంటే ఇప్పుడు వాడికి ఇదంతా ఏనుగా,
చూపించాలి. కాదు.
ఇదంతా ఏనుగు కాదు అనేది వాడికి అర్థమైపోయిందిగా.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఏనుగు లేదు అని కదా చెప్పినాడు.
లేదు.
ఇక్కడ ఏనుగు లేదు అని అంటే కనిపిస్తూ ఉండేదంతా ఏనుగు,
లేదని. కాదని.
ఇదంతా ఏనుగు కాదు అని నిశ్చయం అయిపోయింది కదా.
కాదు.
అంటే ఏదైతే నువ్వు పట్టుకోవాలని అనుకుంటున్నావో దానిని చెప్తున్నావంటే ఇది దీన్ని చూపించి కదా నువ్వు చెప్తున్నావు.
అవును.
దీన్ని చూపించి ఇది కాదప్ప అది అని చెప్తున్నావు. అంటే ఇప్పుడు నువ్వు దీనిని చూపించి కదా చెప్తున్నావు. అంటే అలాగే సత్ అంటే ఏదైతే ఉన్నదో అది, ఏదైతే ఉన్నదో అదినంటే ఆ అది ఏంది? ఆ అది అనేటువంటిది, ఆ అది ఏదో ఉంది కదా, ఆ అది ఇది కాదా?
ఇది కాదు.
ఇది కాదంటే ఏది కాదు?
ఉన్నది.
ఇది కాదనంటే ఏది కాదు?
అంటే దేవుడు అనేది ఇది అని అన్నప్పుడు ఇది కాదు.
నామరూపములతో ఉన్నది దేవుడు కాదు. నామరూపాలతో ఉన్నది దేవుడు కాదు.
దేవుడు కాదు.
అంటే నామరూపములు కానిది దేవుడు, దైవము.
దైవం.
నామరూపములు కానిది దైవము.
దైవం.
అందుకే ఇక్కడ ఏమన్నాడు? నామరూప వ్యతీతోహం, నామరూపములు కానిది అని చెప్పాడు. అంటే ఇప్పుడు నామరూపాలుగా కనిపిస్తున్నటువంటిది దైవము కాదు.
దైవం కాదు.
అయితే నామరూపాలుగా కనిపిస్తున్నది దైవము కాదునంటే ఇంకా నామరూపాలు లేనిది దైవము అని వచ్చిందిగా.
అవును.
అంటే నామరూపాలు లేని దాన్ని ఎక్కడ ఎతకాలా? దాన్ని కూడా వెతకాలి కదా.
సృష్టిలో వెతకాలి.
ఇప్పుడు సపోజ్ మిమ్మల్ని కూడా అడుగుతా చెప్పండి. ఇప్పుడు మీరు నెక్లెస్ తీసుకున్నారు,
చైన్
చైన్ తీసుకున్నారు. ఇప్పుడు చైన్ ఉందా బంగారం?
బంగారం
బంగారము
చైన్ రూపంలో ఉంది.
చైన్ అనేటువంటిది ఏమిటి? బంగారం అనేది ఏమిటి?
చైన్ అనేది రూపము, బంగారం అనేది వస్తు పదార్థం
ఇప్పుడు బంగారానికి నామరూపాలు ఉన్నాయా?
ఉన్నాయి.
బంగారమునకు నామరూపములు ఉన్నాయా?
బంగారం అని పిలుస్తున్నాం కాబట్టి నామము, అది కనిపిస్తుంది కాబట్టి రూపం. చైన్కి నామము రూపం ఉంది, బంగారానికి లేదు. అది పదార్థంగా ఉంది. మట్టి కుండ మాదిరిగా
ఇప్పుడు ఆభరణం ఏమైంది?
నామరూపాలతో ఉంది.
నెక్లెస్ అన్నాం కదా. నెక్లెస్ అంటే రూపమైంది.
రూపమే.
రూపం నెక్లెస్ అంటే నువ్వు పెట్టుకునేది నెక్లెస్ రూపం, దాన్ని నెక్లెస్ అని పిలుస్తున్నావు కదా, అది నామం.
అవును, నెక్లెస్ రూపం పిలుస్తున్నాం. నామం
ఇప్పుడు బంగారు ఎక్కడుంది?
పదార్థం, అది దాని నామరూపాలు లేవు.
నువ్వు దేనిని పిలుస్తున్నావో అదే బంగారు.
అవును,
ఇప్పుడు నెక్లెస్గా ఉన్నది ఏమిటి? నెక్లెస్గా ఉన్నది బంగారే. నువ్వు పిలుస్తూ ఉండేది బంగారాన్ని పిలుస్తున్నావా, నెక్లెస్ అని పిలుస్తున్నావా? నువ్వు నామము రూపానికి ప్రాధాన్యం ఇచ్చి పిలుస్తున్నావా, లేదా బంగార ప్రాధాన్యంతో నువ్వు చూస్తున్నావా?
నామరూపాలు
నామరూపాలతో చూస్తున్నావు. అంటే ఇప్పుడు నామరూపాలను తీసేయి, ఇంకేముంది?
తీసేస్తే బంగారం
బంగారం. అంటే ఇప్పుడు బంగారం ఎక్కడ ఎతకాలా?
నామరూపం లేని చోట.
నామరూపాలు లేని చోట.
నీకు నెక్లెస్ ఎక్కడుందో అక్కడుండేది ఏంది?
బంగారం
మరి బంగారు యాడుంది?
అక్కడే ఉంది.
ఆన్నే ఉంది కదా బంగారు.
అవును,
మరి బంగారు ఆన్నే ఉంటే మళ్ళీ మీరేమంటున్నారు? మీరు నెక్లెస్ అని, అది ఒక ఆభరణం అని మీరు అంటున్నారు. ఇప్పుడు బంగారును వెతకాలంటే నెక్లెస్లో ఎక్కడ వెతకాలా?
అక్కడే వెతకాలి, వెతకాలి.
నెక్లెస్లోనే వెతకాలా. ఇప్పుడు మీరు బంగారాన్ని చెప్పాలంటే ఏం చెయ్యాలా?
ఉన్నదేదో దాన్నే చూడాలి,
నామరూపాలని తీసేయి. అక్కడే అక్కడే అంటే నువ్వు ఏది నామరూపాలు పెట్టినావో ఆ నామరూపాలు తీసేస్తే అదే బంగారు.
అది తీసేయాలి.
అంటే నువ్వు ఏది చూస్తున్నావో అక్కడే నామరూపాలు పెడుతున్నావు.
అర్థమైంది.
నువ్వు పెడుతూ ఉండే నామరూపాలను తీసేస్తే ఆ వస్తువు ఎక్కడుంది?
అక్కడే ఉంది.
అక్కడే ఉందిగా. ఇప్పుడు నువ్వు జగత్తును చూస్తున్నావు కదా, ఈ జగత్తును చూసే దాంట్లో నువ్వు నామరూపాలను చూస్తున్నావా, వస్తువును చూస్తున్నావా?
నామరూపాలను చూస్తున్నాము
రూపనామాలను చూస్తున్నావు. ఇప్పుడు రూపనామాలను తీసేయడం అంటే ఏంటి?
అంటే ఏది ఉందో అది దానిగా చూడాలి.
ఏదుందో దానిగా చూస్తే అప్పుడు ఏమవుతుంది?
అలా ఉన్న దాన్ని
ఇప్పుడు బంగారాన్ని ఎక్కడ చూశారు మీరు?
నెక్స్ట్ రూపంలో చూసాం,
నెక్లెస్లోనే. ఇప్పుడు నెక్లెస్లో మాత్రమే ఉందా బంగారు?
లేదు, అన్ని ఆభరణాలు ఉంది.
అన్ని ఆభరణములు బంగారమే.
బంగారం
ఆభరణాలు ఏంటి?
బంగారం
ఆభరణం ఎక్కడుంది?
వస్తువు రూపంలో ఉంది.
నీ మెదడులో ఉంది.
మైండ్లో
ఆభరణం అనింది ఎవరు?
మేమే
మేమంటే, నేనంటే మనసు అనింది.
అంటే నేను మనస్సులో ఉంది ఆభరణం.
మనస్సు అనింది ఆభరణమని. అంటే ఇప్పుడు మీరేం చేయాలా?
మనసును క్లీన్ చేయాలి,
మనస్సులో ఆభరణమును తీసేయి.
తీసేయాలి.
మనసును క్లీన్ చేయడం అంటే ఇదే. మనసును క్లీన్ చేయడం అంటే ఇదే.
నామరూపాలని తీసేయాలి.
నామరూపాలతో చూడొద్దు. నామరూపాలతో చూస్తున్నాం కదా అందరినీ. ఇప్పుడు చూస్తాండి, ఇప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళని చూస్తున్నామండి. ఎవరెవరిని ఏమని చూస్తున్నావు నువ్వు?
అది అమ్మని అమ్మని చూస్తాము, భార్యను భార్యను చూస్తాం, పిల్లల్ని పిల్లల్ని.
చూస్తున్నారు కదా. ఇప్పుడు అవన్నీ నామరూపములు.
అవును.
ఆడ ఒరిజినాలిటీ ఏంటి?
బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ
ఇప్పుడు ఒరిజినాలిటీని చూడు, ఒరిజినాలిటీని చూడు. నామరూపములను
చూడటం అంటే మనసులో నుంచి తీసేయాలి.
తీసేస్తే నువ్వే బ్రహ్మ.
బ్రహ్మ
ఇప్పుడు దేవుడు కనిపిస్తున్నాడా కనిపించట్లేదా?
కనిపిస్తున్నాడు. నా ఎదురుకున్నవాడు దేవుడే. నా ఆత్మరూపంగా చూసినప్పుడు అంటే
నీ ఎదురుగా ఉండేవాడు మాత్రమేనా దేవుడు?
అంతటా అంతటా దేవుడు ఉన్నాడు.
అంతటా బ్రహ్మం.
ప్రతి వ్యక్తిలోనూ ప్రతి ప్రాణిలోనూ బ్రహ్మం ఉన్నాడు.
ప్రతి వస్తువులో
ప్రతి వ్యక్తిలోనూ కాదు,
శక్తిలో ప్రతి జీవము బ్రహ్మ.
ప్రతి వ్యక్తి. ప్రతి వ్యక్తి అంటే మళ్ళీ వ్యక్తిత్వం వస్తుంది.
ఆసక్తి
వ్యక్తిత్వం కాదు, అంటే నీకు కనిపిస్తున్నటువంటిది, నీకు కనిపిస్తున్నది ఈశ్వరుడే, అవునా కదా? అయితే నువ్వు ఈశ్వరుని చూచుటలేదు, ఎవరిని చూస్తున్నావు?
ఆ నామరూపాలు
నామరూపములను చూస్తున్నావు. నామరూపాలతో చూస్తే జీవుడు, నామరూప భావన లేకుండా చూస్తే దేవుడు, ఈశ్వరుడు.
దేవుడు.
ఏదన్నా చెప్పండి. వేరే వాళ్ళతో మనకు అవసరంలే, వాళ్ళు చూస్తున్నారా లేదా మనకొద్దు. మనం నాకు ఇప్పుడు ఈశ్వరుని గురించి తెలుసా తెలీదా?
తెలుసు.
తెలిస్తే ఇప్పుడు ఎట్లా చూస్తాం?
ఈశ్వరుడు భావంతో చూస్తాం. ఎదురుగా ఉన్నవాడు ఈశ్వరుడే. ప్రతి ఒక్కరిలోనూ ఈశ్వరుడే ఉన్నాడు.
ఇదేమవుతుందంటే మనం తెలుసుకున్నాం, ఇప్పుడు తెలుసుకున్నాం కదా, అది చూస్తే అట్లా అట్లా ఉంటే అది మనకు అర్థమవుతుంది. అట్లా ఉంటే నీకు అది అర్థమవుతుంది. అట్లా లేకుండా పోతే ఇది అర్థం కాదు. అందుకే తర్వాత ఏమంటున్నారు? చిదాకారోహం. చిదాకారోహం ఏమంటే చిత్ ఆకారం. ఈడేమో నామ రూప వ్యతీతం అని అన్నాడు. నామము రూపము కానిది.
కానీ
చిదాకారం. ఆకారం ఏమిటి? చిదాకారం. చిత్ అంటే జ్ఞానం. ఏం జ్ఞానం? ఏడుంది బ్రహ్మజ్ఞానం ఇప్పుడు? నాలోనా? అట్లా చెప్పొద్దండి, ఆలోచించకుండా చెప్పొద్దు. ఏదంటే అది చెప్పేయద్దు, ఏదంటే అది చెప్పేయద్దండి. ఆలోచించాల్సి ఉంటుంది ఇక్కడ. ఆలోచించకుండా చెప్తే అదేమవుతుందంటే ఏందో ఒకటి గుడ్డివాడు రాయేసినట్లుంటుంది. అట్లొద్దు, ఒక నిర్ణయానికి వచ్చి చెప్పాలా, ఇది ఇదే అని నిర్ణయానికి రావాలా. అంటే దీనికి ఆలోచించాల్సి వస్తుంది. ఆలోచించాలన్నా ఆలోచించకూడదా? ఆలోచిస్తేనే మనం చెప్పగలుగుతాం. జ్ఞానము, చిత్ అంటే జ్ఞానం. జ్ఞానాకారముగా ఉండుట అంటే ఇప్పుడు మనకు విషయాలన్నీ తెలుస్తున్నాయిగా. ఇది పలానా విషయము అని గుర్తిస్తున్నాంగా. ఈ విషయమును గుర్తిస్తున్నది ఎవరు? మనసు, అవునా? ఇది కుక్క, ఇది పిల్లి, ఇది ఎలక, ఇది ఏనుగు, ఇది మనిషి, గుర్తిస్తున్నారుగా. ఇది తెలుసుకుంటా ఉండేది మనసేనా? మనసు తెలుసుకుంటుంది. అంటే మనస్సు జడం కదా. మనస్సు జడమైన
చైతన్యాధారంగా
చైతన్యాధారముతో మనసు తెలుసుకుంటుంది. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఒక్కొక్కనికి ఒక్కొక్క విషయం తెలుసు. ఇప్పుడు డాక్టర్కి శరీరం గురించి తెలుసు, ఇంజనీర్కి ఇంజనీరింగ్ విషయాలు తెలుసు, కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ విషయాలు తెలుసు, బిజినెస్కి బిజినెస్ మ్యాన్కి బిజినెస్ గురించి తెలుసు, వంటవాడికి వంట చేసేది తెలుసు.
పూజ చేసేవాడికి పూజ చేసేది తెలుసు. ఇవన్నీ ఇట్లా ఇంక చెప్తే మీరు ఎన్నో ఉంటాయి. ఇవన్నీ మెకానిక్కి మెకానిజం తెలుసు. ఇప్పుడు ఇవన్నీ జ్ఞానమవునా కాదా? ఇవన్నీ జ్ఞానమే. ఏమి జ్ఞానం?
దాని దానికి
మనస్సుకు సంబంధించిన జ్ఞానం. ఒకనుకుండే జ్ఞానం ఇంకొనుకుందా? వాడుకుండే జ్ఞానం వేరే, వీడుకుండే జ్ఞానం వేరే. అవునా? వేరు వేరేనా? ఇప్పుడు డాక్టర్కు ఉండే జ్ఞానం ఇంజనీర్కి లేదు, ఇంజనీర్కు డాక్టర్కు ఉండే జ్ఞానం మెకానిక్కు లేదు. చూడండి, ఒకరొకరికి ఒక్కొక్క జ్ఞానం ఉంది. అయితే అందరికీ ఉండేది జ్ఞానమే, అందరికీ ఉండేది జ్ఞానమే. అయితే మనస్సు ఆ విషయాన్ని తెలుసుకున్నది, మనస్సు ఒక విషయాన్ని తెలుసుకున్నది జ్ఞానం. దాన్ని మనము జ్ఞానమని అంటున్నాం, జ్ఞానమని వ్యవహరిస్తున్నాం, చెప్తున్నాం, అది జ్ఞానము అని. దీంట్లో మళ్ళీ డాక్టర్లను తీసుకుంటే ఒకే డాక్టర్ అయినా కూడా, ఒకే డాక్టర్ అంటే ఏమి, ఇప్పుడు ఒకవేళ గైనకాలజిస్ట్ అని అనుకోండి, గైనకాలజిస్ట్లోనే ఒక 10 మంది డాక్టర్లను తీసుకుంటే ఒక డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ ఇంకో డాక్టర్ ఇవ్వడు. అంటే వాళ్ళకుండే
నాలెడ్జ్
విజ్ఞానం దానికి సంబంధించి ఇంకోనికి ఉండదు, తక్కువ, ఒకరికి తక్కువ ఉంటుంది, ఇంకోనికి ఎక్కువ ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఒకనొకనికి ఒక్కొక్క మనస్సుకి ఒక్కొక్క రకమైన జ్ఞానం, అవునా? ఇప్పుడు నేనేమడుగుతానంటే అందరిలో కామన్గా ఉండేదేమో చెప్పగలరా?
చైతన్య స్వరూపం.
ఇక్కడ జ్ఞాన విషయంలో అందరిలో కామన్గా ఉండేది. ఇప్పుడు వీళ్ళందరూ మనస్సుతో తెలుసుకుంటున్నారు కదా, మనస్సు తెలుసుకునేదానికి దేనితో అయితే తెలుసుకుంటా ఉందో, మనసుకు తెలుసుకునే సామర్థ్యం ఉంది కదా, మనస్సుకు తెలుసుకునే సామర్థ్యం దేని వలన వచ్చిందో అది అందరిలో ఉందా?
అందరిలో
అది అందరిలో ఉండేది కామన్నా?
కామన్.
అందరిలో ఉండేది కామన్ కదా. అంటే ఇప్పుడు దాని వలన కదా మనస్సు కూడా పనిచేస్తూ ఉంది, దాని వలన మనస్సు పనిచేస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఈ మనస్సుతో తెలుసుకున్న జ్ఞానమంతా ఏమైపోయింది? దాని ఆధారముతో తెలుసుకునింది. ఓకే, ఇప్పుడు ఇది కరెక్టా? ఏది మనస్సుతో తెలుసుకునిందే, మనస్సుతో తెలుసుకునింది కరెక్టా?
అవును.
మనస్సుకి తెలుసుకునే సామర్థ్యము దేని వలన వచ్చిందో అది కరెక్టా?
మనస్సుకు తెలుసుకునేది దేని అంటే మనస్సుకి చైతన్యం ఆధారంగా తెలుసుకునే
మీరు చైతన్యం అని ప్రయోగించద్దేడా, మీరు చైతన్యం అనే ప్రయోగం కాదు ఇక్కడ, చైతన్యం అనేది వద్దు.
మనం తెలుసుకోవాలని ప్రయత్నం చేసేదే
మీ మనసులు పనిచేస్తున్నాయి కదా. ఇప్పుడు నేనేం చెప్పినాను? డాక్టర్ మనసు పనిచేసిందా? ఇంజనీర్ మనసు పనిచేసిందా?
ఎస్.
మెకానిక్ మనసు పనిచేసిందా? దేని వలన పనిచేసింది?
వాళ్ళ వాళ్ళ ఆ సబ్జెక్ట్ జ్ఞానం వల్ల తెలియదు.
జ్ఞానం.
ఏ జ్ఞానము?
డాక్టర్ కోర్సు అంటే డాక్టర్ కోర్సు వాళ్ళ వాళ్ళ
వాళ్ళ వాళ్ళ తెలివి వల్ల వాళ్ళు అది ఇదైపోయింది.
సరే తెలిసింది, దానికి ఆ సామర్థ్యము వచ్చింది దేని వలన?
వాళ్ళ వాళ్ళ బుద్ధి,
ఆ?
వాళ్ళ వాళ్ళ తెలివి ఎట్లాంటిదో అది వాళ్ళు
ఏంది తెలివేడుంది? తెలివి అంటే ఏమి
తెలివి అంటే మనము చదువే, ఎంత చదువుతా ఉంటే అదే
అంటే బుక్ ఎత్తుకొని చదువుతాడు అదే తెలివి. బుక్ ఎత్తుకొని చదివిందే కదా డాక్టర్ కోర్స్ అంటే, బుక్ ఎత్తుకొని చదివినాడు.
మళ్ళీ వాళ్ళ సొంత తెలివిగాను రావాలి.
వాళ్ళ వాళ్ళ ఆ సబ్జెక్టు ఉత్తీర్ణులు అయ్యింటారు వాళ్ళు.
మీకు ఎట్లా చెప్పడానికి ట్రై చేస్తే కుదురుతుంది
ఇంజనీరింగ్ డాక్టర్ కోర్సు.
నాయన. వీటన్నింటిని ఏమంటారంటే విషయ